Congress పాలన ప్రజలను ముంచే పాలన, రెండేండ్ల పాలన ఇండ్లను కూల్చే పాలన, ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన. Congress పాలన ప్రజలను ముంచే పాలన, రెండేండ్ల పాలన ఇండ్లను కూల్చే పాలన. అరే అధికారం లేనప్పుడు అమలు గాని హామీలు, అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే. నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి మార్పు మార్పు అనుకుంటూ మనల ముంచ వచ్చినోడు వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లీకి చేసింది లేదు. Congress పాలన ప్రజలను ముంచే పాలన, రెండేండ్ల పాలన ఇండ్లను కూల్చే పాలన. ఇకనైనా ఇండ్లను కూల్చుడు మానుకొని కొత్తగా ఇండ్లు కట్టాలి. ఈ తెలంగాణ రాష్ట్రం అంటేనే అనేక సకల సదుపాయాలకు ఈరోజు భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దిండు ఈరోజు కేసీఆర్ గారు. అటువంటి తెలంగాణను ఇంకొక ఇరవై ఏళ్ళు వెనక్కి పోయేలాగా చేసిండు.